ఆయనే స్వయంగా చెప్పుకున్నాడు నేను అందరిలాగా ఒక అమ్మకు పుట్టలేదు నన్ను దేవుడే స్వయంగా ఈ భూమి మీదకి పంపించాడు అని ఆయనకి ఎప్పుడు తెలిసిందట ఆ విషయం తల్లి కాలం ఆయనకి ఆమెకే పుట్టానేమో అనిపించిందట బట్ ఆవిడ చనిపోయిన తర్వాత ఈయనకి ఎక్కడో అర్థమైందట లేదు నేను పుట్టలేదు మామూలుగా అందరిలాగా మనుషులగా నన్ను దేవుడు ప్రత్యేకంగా పంపించాడు ఈ భూమి మీదకే అని మామూలుగా ఈ మాట ఇంకెవరైనా అంటే మనం ఏమనుకుంటాం పిచ్చోడు అనుకుంటాం ఎందుకంటే ఇటువంటి పిచ్చోళ్ళు మన చుట్టూ చాలా మంది ఉంటారు ఇటువంటి మాటలు చెప్పి బాబాలుగా స్వామీజీలుగా అవతారాలు ఎత్తి జనాల్ని మోసం చేసే వాళ్ళు కూడా మన చుట్టూ ఉంటారు కానీ స్వయంగా ప్రధానే ఇట్లా మాట్లాడుతున్నప్పుడు బుర్రలో గుజ్జున్న వాళ్ళు ఎవరికైనా అనిపిస్తుంది ఇతనికి ఏమైనా మతి భ్రమించిందా అని అనిపించాలి కానీ విషాదం ఏంటంటే ఈ దేశంలో అట్లా మతి భ్రమించిన వాళ్ళు అనేక లక్షల కోట్ల మంది ఉన్నారు వాళ్ళందరూ వెంటనే బహుశా ఈ పాటికి చాలా బిజీగా అవును మోదీజీని దేవుడే స్వయంగా పంపించాడు అనడానికి ఉన్న రకరకాల ఆధారాలను అఫ్ కోర్స్ అవన్నీ ఫేక్ ఆధారాలు కొన్ని రకరకాల ఆధారాలు ఇవి అంటూ ఈ పాటికి అనేక వాట్సాప్ ఫార్వర్డ్లు తయారు చేసే పనిలో బిజీగా ఉండి ఉంటారు మనం మాట్లాడుకుంటున్నప్పుడు వాటిని ఫార్వర్డ్ కూడా చేస్తూ ఉండుంటారు అండ్ గుడ్డిగా ఫాలో అయ్యే వాళ్ళు వీటిని నమ్ముతారు ప్రచారం చేస్తారు ఎంత నమ్మకం లేకపోతే ఇటువంటి మాటలు మాట్లాడతారు